ప్రాణహిత పరవళ్లతో కాళేశ్వరం కళకళ్లాడిపోతోంది. ప్రాణహిత ఉప్పొంగి ప్రవహిస్తుండటంతో గోదావరిలో నీటి మట్టం పెరుగుతోంది. ఫలితంగా మేడిగడ్డ బ్యారేజ్ ఎనభై ఐదు గేట్లు ఎత్తి నీటిని దిగువకు వదులుతున్నారు అధికారులు.
ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్న వర్షాలతో ప్రాణహిత గోదావరి నదులకు వరద పెరుగుతోంది. గత వారం రోజుల నుంచి మహారాష్ట్రలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. వాగులు వంకలు ఉప్పొంగి ప్రవహిస్తుండటంతో ప్రాణహిత నదికి వరద ఉధృతి పెరుగుతోంది. మంచిర్యాల జిల్లా వెంచపల్లి దగ్గర ప్రాణహిత ఉధృతంగా ప్రవహిస్తోంది. ప్రాణహిత పరివాహక ప్రాంతాల్లో నాటు పడవల రాకపోకలు నిలిపివేయడంతో మహారాష్ట్రకు రాకపోకలు నిలిచిపోయాయి. ప్రాణహిత ఉప్పొంగి ప్రవహిస్తూ కాళేశ్వరం దగ్గర గోదావరిలో కలుస్తుండటంతో త్రివేణి సంగమం జలకళ సంతరించుకుంది. గోదావరి ప్రాణహిత నదులకు వరద పోటెత్తడంతో కాళేశ్వరం త్రివేణి సంగమం దగ్గర పుష్కర ఘాట్లను తాకుతూ ప్రవాహం కొనసాగుతోంది. ఫలితంగా కాళేశ్వరం దగ్గర గోదావరి ఇప్పటికే సుమారు పది మీటర్ల ఎత్తులో ప్రవహిస్తోంది. భారీగా వస్తున్న వరద నీటితో కాళేశ్వరం పరిధిలోని మేడిగడ్డ బ్యారేజ్ కలకల్లాడుతోంది. మేడిగడ్డ బ్యారేజ్లోకి ఐదు లక్షల ముప్పై వేల క్యూసెక్ల వరద నీరు వచ్చి చేరుతుండగా ఎనభై ఐదు గేట్లు ఎత్తి అదే స్థాయిలో వరద నీటిని దిగువకు వదులుతున్నారు అధికారులు. ఇక ఎగువ నుంచి వస్తున్న వరదలతో గోదావరిలోనూ వరద ప్రవాహం పెరుగుతోంది. ఇంద్రావతి ప్రాణహిత నదుల నుంచి వరద కొనసాగుతుండటంతో గోదావరిలో ప్రవాహం పెరుగుతోంది. భద్రాచలం దగ్గర గోదావరి నీటి మట్టం ఇరవై ఐదు అడుగులకు చేరుకుంది.